Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నా వీడియోలు ఏవి చేసినా కూడా అవి వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే మన యొక్క ఛానల్లో చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, మీ ఫైనాన్షియల్ గోల్స్కి సంబంధించినటువంటి Mutual funds కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, టర్మ్ ఇన్సూరెన్స్ కానీ, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్స్ అనేది, రియల్ ఎస్టేట్ ఎన్నో ఇన్ఫర్మేషన్స్ మీకు మన ఛానల్ లభిస్తుంది అనమాట. playlist అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. Financial advises అని ఒక playlist ఉంటుంది. అలాగే Educational awareness అని ఇంకో playlist ఉంటుంది. ఈ రెండు playlist లో మీకు అన్ని videos అనేది మనకు ఉంటాయన్నమాట. అంటే మన వీడియోలో మన Mutual funds గురించి చాలా videos చేశాము, వాటన్నిటిని మీరు చూడొచ్చు. Mutual funds గురించి ఎలాంటి అవగాహన లేని వారికి కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పూర్తిగా అందేటట్టు మనం videos చేసామన్నమాట. మీరు వెళ్ళి డిస్క్రిప్షన్లో లింక్ని టచ్ చేస్తే మీకు చాలా వీడియోస్ని మీరు చూడొచ్చు అనమాట. సో ఈరోజు ఇంపార్టెంట్, మీ తమ్మునేల్ చూసినట్లు మన సబ్స్క్రైబర్ ఒకరు లోకల్గా, అంటే నేను ఉన్నటువంటి అనంతపురం డిస్టిక్లో వాళ్ళు నివసిస్తుంటారు. మరి సిప్ అనేది మ్యూచువల్ ఫండ్ ఒకటి, HDFC mutual ఫండ్లో సిప్ పద్ధతిలో వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి నన్ను అప్రోచ్ కావడం జరిగింది, నన్ను కలవడం జరిగింది. సో నేను వెంటనే వాళ్ళకి ఒక రెండు ఫండ్స్ అనేది వాళ్ళకి సజెస్ట్ చేయడం జరిగింది. సో ఆ యొక్క ఫండ్స్ అనేది ఇన్వెస్ట్మెంట్ అనేది వాళ్ళు ఈరోజు ప్రారంభించారు. అంటే లాంగ్ టర్మ్లో ఒక 10 to 15 years వాళ్ళ పాప కోసం, చిన్న పాప కోసము వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. సో నేను దగ్గరుండి వాళ్ళ కేవైసీ ప్రాసెస్, తర్వాత ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ అన్నీ, అంటే ఇక్కడ HDFC mutual fund branch ఉంటే బ్రాంచ్కి తీసుకెళ్ళి మనం దగ్గరుండి చేయించడం జరుగుతుంది. ఈ విధంగానే అంటే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగానే మనం ఎంతమందికైనా కూడా మనం ఎక్కడి నుంచి అయినా కూడా సర్వీస్ ఇవ్వడానికి ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు రకాలు. సో HDFC కానీ, SBI కానీ, నిప్పాన్ కానీ, లేదంటే యాక్సిస్ మ్యూచువల్ ఫండ్ కానీ, సో ఏ మ్యూచువల్ ఫండ్ అయినా కూడా మనము ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో కూడా సర్వీస్ ఇవ్వడానికి మనము సిద్ధంగా ఉన్నాము. నా నెంబర్ నేను చివరిలో నా మొబైల్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేసి మీరు కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు, అలాగే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ తెలిసిన వారు కూడా నాకు కాల్ చేయండి. మంచి ఫండ్ సజెస్ట్ చేసి నేను దగ్గరుండి మీకు ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయించడము జరుగుతుందన్నమాట. Mutual fund investments అనేది మీకు ఏ ఫండ్లో పెడితే ఎంత రిటర్న్స్ వస్తుంది పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత సో ఆ ఫండ్లో మీకు ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా మరి ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందనేసి అందరికీ మన సబ్స్క్రైబర్లు అందరూ చాలా దూరం నుంచి ఉన్న వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది ఒక అపోహలకి వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఒక చిన్న వీడియో చేద్దామనేసి చేస్తున్నాను అనమాట. సో మనతో కలిసిన మన సబ్స్క్రైబర్ యొక్క వాళ్ళ యొక్క అనుభవం, సో వాళ్ళకి ఎలాంటి సర్వీస్ అందిందో వాళ్ళ మాటల్లోనే మనం విందాం. సో ఆ వీడియో మీకు నేను పెడుతున్నాను, సో వీడియో చూడండి.
కాదు, 2 నిమిషాలు కూర్చొని ఆనందం వస్తాడు, టీ తాగండి.
సార్ పేరు చెప్పండి. మేడం హారిక గారు సో సిప్ కోసం వచ్చారు. మన హెచ్డిఎఫ్సిలో మనం మంచి ఫండ్ని సెలెక్ట్ చేసి మేడం వాళ్ళకి చేస్తున్నాము. సో ఎవరైనా కానీ మనల్ని సంప్రదిస్తే మన నెంబర్కి ఇంత మంచి సర్వీస్. సార్, మీకు ఎంత మంచి సర్వీస్ చెప్పండి.
Full support.
So Happy happy అంటే వాళ్ళకి దగ్గరుండి చేయించి వెళ్తారు.
Happy. Happy, happy, happy.
అంటే లోకల్, యాక్చువల్ మేము అనంతపురం ఏరియాలో ఉంటారు సార్ వాళ్ళు.
Full మంచి సర్వీస్.
సో ఎవరికైనా ఎక్కడున్నా ఆన్లైన్లో కూడా మనం ఇలాంటి సర్వీసు ఇస్తాం. So thank you very much, bye. So ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని సపోర్ట్స్ కావాలంటే ఖచ్చితంగా నా మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. Thank you very much, bye.